Welcome to S9 Telugu YouTube channel. నా పేరు షాజహాన్. ఈరోజు నా టాపిక్ ఏంటంటే, ఇక్కడ త్రీ ఫేస్ ఫ్యాన్ కనపడుతుంది చూసారా. ఇదేంటంటే నేను వేరే చోటుకి వెళ్ళి కంప్లైంట్కి వెళ్ళినప్పుడు ఇదైతే కంప్లైంట్ వచ్చింది. దీని కంప్లైంట్ అయితే నేను సరి చేశాను. సరి చేసి అయితే దీన్ని రైట్ చేశాను. నాకైతే ఒక ఐడియా వచ్చింది, మీకు కూడా చూపిస్తే బాగుంటుందని చెప్పేసి ఈ కలెక్షను మీకైతే, మీకు కూడా ఒక నాలెడ్జ్ రావాలి కదా, ఈ కలెక్షన్లు ఎలా ఉంటాయి ఏంటనేది మీకు నాలెడ్జ్ వస్తే దాన్ని బట్టి మీరు కూడా చేయొచ్చు అని చెప్పేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ ఏం కనబడుతుంది, నేను ఎలా డ్రాయింగ్ చూపిస్తున్నాను. డ్రాయింగ్ ఇచ్చాడు ఆల్రెడీ, దీనికి వెనకాల బ్యాక్ సైడ్ కవర్ మీద ఇచ్చాడు డ్రాయింగ్, అది కూడా చూసుకొని చేయొచ్చు. ఒకటి మనకు చూసినా సరే అర్థం కాదు కలెక్షను, అది మీకు ప్రాక్టికల్గా చేసి చూపిద్దామని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే మీరు నన్ను ఏం చేయాలి, నాకైతే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయాలి. ఎందుకంటే నా వీడియోలు ఏంటంటే శాంపిల్స్ మట్టుకే, నా మామూలుగా శాంపిల్సే పెడుతున్నాను నేను, ఇంకా మంచి మంచి వీడియోలు అయితే పెట్టలేదు. ఇంకా ఇదేముంది ఫ్రెండ్స్, ఇంకా మోటార్ ఓపెన్ చేయాలి, లోపల వైండింగ్లు పీకాలి, లోపల మళ్ళీ దానికి కలెక్షన్ పెట్టాలి, పేపర్ పెట్టాలి, మళ్ళీ మీకు వైండింగ్లు ఎక్కించాలి, అన్నీ చూపించాలి కదా. అవన్నీ చూపించాలంటే మీరు ఏం చేయాలి, నన్ను మట్టుకు సపోర్ట్ చేయాలి. సో చెప్పాను కదా, చూద్దాం ఈ వీడియో పెట్టిన తర్వాత ఏం మాత్రం సపోర్ట్ చేస్తారో ఏంటో చూద్దాం, ఓకేనా. ఇంకెందుకు లేటు, మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి, మీకు డ్రాయింగ్ కనపడుతుంది కదా, అక్కడ ఏమొచ్చినాయి వైర్లు, 6 వైర్లు వచ్చినాయి. రెండేమో, ఒకటేమో నోటర్ వైర్ వచ్చింది, రెండేమో వైట్ వైర్లు వచ్చినాయి. ఆ తర్వాత ఏమొచ్చినాయి, 3 కలర్స్ వచ్చినాయి వైర్లు, బ్లాక్, బ్రౌన్, బ్లూ, ఓకేనా. అలా వచ్చినాయి కదా దానికి. ఇప్పుడు మన కలెక్షన్ దేని దేనికి ఇవ్వాలో చూద్దాం. అక్కడ చూడండి, స్కీమే కనపడుతుంది, నేను చూపిస్తున్నాను మీకు.
కలెక్షన్ జాగ్రత్త చూడండి ఫ్రెండ్స్. అక్కడ చూడండి, నేను బ్లూ వైర్ ఫస్ట్ స్టార్టింగ్ అయితే టెర్మినల్ ప్లేట్కి ఇచ్చాను. బ్లూ వైర్కి బ్లూ వైర్ ఇచ్చాను చూడండి అక్కడ టెర్మినల్ ప్లేట్కి, ఓకేనా. అక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, నేను దేని దేనికి ఇస్తున్నాను ఏంటో అబ్జర్వ్ చేయండి, దాన్ని బట్టి అయితే మీరు కలెక్షన్ ఇవ్వండి. మీకు టెర్మినల్ ప్లేట్కి రెడ్ వైర్గా కలిపాను చూడండి.
ఇక్కడ చూడండి, బ్రౌను రెడ్ కలిపాను చూడండి.
నెక్స్ట్ టైము మీకు స్కీమ్ మీద చూడండి, ఎల్లో వైర్ కూడా బ్లాక్కి ఎల్లోకి కలిపాను చూడండి. అక్కడ అడుగుండి 3 వైర్లు కలిపేసాను అక్కడ. ఇదేంటంటే ఆర్వైబి ఎలా ఇచ్చానంటే ఆర్వైబి ఇవ్వచ్చు. నేను ఏంటంటే ఎల్లో వైర్ ఏమో ఇటుపక్క ఇచ్చాను, రెడ్ వైర్ ఏమో మధ్యలో ఇచ్చాను. నాకు ఏంటంటే ఫ్యాన్ అనేది వెనక్కి తిరగాలన్నమాట, నాకు వెనక్కి తిరగాలి కాబట్టి ఆ వైర్ ఇటు ఈ వైర్ ఇటు మార్చుకున్నాను నేను. ఆర్వైబి కరెక్ట్గా ఇవ్వలేదు. ఎప్పుడైనా మాకు వెనక్కి తిరగాలంటే ఫ్యాను ఏ మోటార్ అయినా ఏ ఫ్యాన్ అయినా ఇలా మార్చుకుంటే మనకి మూమెంట్ అనేది వెనక్కి ఉంటుంది అన్నమాట, ఓకేనా. ఆర్వైబి కరెక్ట్గా ఇస్తే మూమెంట్ అనేది కరెక్ట్గా ఉంటుంది. మనకి ఎప్పుడైనా వెనక్కి కావాలంటే ఇలా మార్చుకోవచ్చు.
నాకు మూమెంట్ వెనక్కి కావాలి కాబట్టి అలా ఇచ్చాను కలెక్షన్, ఓకేనా.
అబ్జర్వ్ చేయండి మీరు, దీనికి టెర్మినల్ ప్లేట్కి 6 వైర్లు వచ్చినాయి కదా, మధ్యలో వైట్ వైర్లు వచ్చినాయి కదా. ఆ వైట్ వైర్లు ఏంటంటే గ్యాప్ వదిలేసేసి ఇటు పక్కన నోటర్ వైర్ కలిపేయండి. ఎందుకంటే అది ఎందుకు ఇచ్చారంటే వైర్లు లోపల లూపులు అనమాట ఇవి. ఎప్పుడైనా మనకి వైర్ ఎప్పుడైనా కట్ అయినప్పుడు స్టార్ట్ అయినప్పుడు దానికి లూప్ ఇస్తే మనకైతే అది ఆ సెషన్ పనిచేద్దని చెప్పేసి ఎప్పుడైనా ఫ్యూచర్లో ఎప్పుడైనా పనిచేద్దని చెప్పేసి అలా ఇచ్చాడు. అదైతే మనకు అవసరం లేదు. ఈ 3 వైర్లు కలిపేశారు కదా. మన కలెక్షన్ ఏంటంటే ఇక్కడ మీరు ఓపెన్ చేసినప్పుడు క్యాప్కి వెనకాల బ్యాక్ సైడ్ చూసుకోండి, దేని దేనికి. ఇదిగోండి ఇలా డ్రాయింగ్ ఇస్తారన్నమాట. డ్రాయింగ్ అక్కడ చూడండి ఏమొచ్చింది అక్కడ.
ఈ 3 వైర్లు ఏంటంటే పేస్ వైర్లు అనమాట. ఇవి బ్లూ, బ్రౌను, బ్లాక్. ఓకేనా? ఈ పేస్ వైర్లు వస్తాయి చూడండి, అక్కడ మీకు మార్కింగ్ ఇచ్చే చూడండి, అక్కడ కనపడుతుంది స్క్రీన్ మీద. మనం ఎప్పుడైనా చూసినప్పుడు ఈ కలెక్షన్ మటుకు చూసుకోవాలి, అక్కడ ఎలా ఇచ్చాము ఏంటనేది ఇది మనం అబ్జర్వ్ చేయాలి. వైట్ వైర్లు కనపడుతుంది కదా, వైట్ అని రాసి 2 వైర్లు అలా వదిలేయండి, అట్లకేం కలెక్షన్ రాదు. ఓకేనా?
ఆ మూడింటికి మనం కలిపేసాం. ఓకేనా? ఆ ఎటు ఇచ్చినా పర్లేదు, ఒకవేళ ఫ్యాన్ వెనక్కి తిరుగుద్ది, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఆ వెనక్కి తిరిగితే మార్చుకుని చేసుకోవచ్చు, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. కలర్ కూడా అనేది అవసరం లేదు ఇక్కడ. ఏంటంటే మీకు 3 పేస్ అనేది కంపల్సరీ వాడాలి. 3 పేస్ 3 పేస్లు అనేది కంపల్సరీ ఉండాలి. ఒక పేస్ రాకపోయినా ఫ్యాన్ తిరగదు. ఓకేనా? అది మీరు జాగ్రత్తగా చూసుకొని ఈ కలెక్షన్ అయితే కలుపుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, అయిపోయింది. కలెక్షన్ అయితే కలిపేసాను మొత్తం. నేను ఎలా కలిపాను చూడండి అక్కడ. అదిగోండి దాంట్లోకైతే సెట్టింగ్ చేసేయండి, దాన్ని సెట్టింగ్ చేసి బిగించేయండి. ఓకేనా?
ఇక్కడ మీరు నేను చెప్తాం కాదు, మీరు కూడా ఒకసారి చూసుకోండి కలెక్షన్ ఎలా ఇచ్చాను ఏంటో. అక్కడ నేను ఒక వైర్ చూడండి, మధ్యలో వైట్ వైర్లు కలపలేదు, నోటర్ వైర్ కలిపేశాను. ఇక్కడ 3 పీసులు కలిపేశాను. ఓకేనా? క్లారిటీ వచ్చేసిందా మీకు? అయ్యి మీరు కరెక్ట్గా చూసుకొని కలెక్షన్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు అర్థం కాకపోతే నాకు కామెంట్ పెట్టండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సపోర్ట్ మటుకు మెయిన్ ఫ్రెండ్స్, సపోర్ట్ మటుకు చేయండి నా వీడియోని. జై హింద్ ఫ్రెండ్స్.